హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను ముందు వీడియోలో ఒకటి చెప్పాను కదండి, స్నేక్స్ అనేవి ఎలా ఆడిపిస్తారు, నోటి లోపల అనేది ఒక పాము తల అనేది ఎలా పెట్టుకొని ఎలా ఆడిస్తున్నారు అనుకుని నెక్స్ట్ video అనేది 8 మినిట్స్ video అనేది చేసి మీకు అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, ఆ వీడియోనండి ఇది. అసలు మీరు స్కిప్ చేయకండి, ఇలాంటివనేవి చూడడం చాలా తక్కువ. ఇప్పుడు ఒక స్నేకే కాదండి, రెండు స్నేక్స్ అయితే ఉంటాయి. మీరు చూడండి, ఒకటి మెడ లోపల వేసుకొని ఇంకొకటి అయితే మళ్ళీ ఇంకొకటి తీస్తారు. రెండు కూడా ఒకసారి నోటి లోపల అలా పెట్టుకుని డ్యాన్స్ వేస్తుంటారు, కొంచెం కూడా భయం లేకుండా. అక్కడ సైడ్లు ఉన్న వాళ్ళ, కింద ఉన్న వాళ్ళకి కూడా ఏం భయం లేదు. వాళ్ళు స్నేక్స్ కొంచెం పట్టుకోవడం వాళ్ళకి అలవాటు అయ్యింది అనుకుంటే, ఇంకొకటి కర్రల పైన ఇలా డ్యాన్స్ వేస్తూ ఇలాగ స్నేక్స్ని ఇలా హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టమండి. వాళ్ళకు ఎంత కష్టపడితే, ఎంత ప్రాక్టీస్ అంటే ఎంత ప్రాక్టీస్ అనేది చేస్తే ఎంతవరకు వచ్చారు అనేది మనకు అర్థమవుతుంది. అది చూడడానికే మనకు భయంకరంగా ఉంది కదా. మనం నార్మల్గా పాము అంటేనే అంతగా జడిసిపోతాం. అలాంటిది వాళ్ళు మెడలో వేసుకుని ఇంకొక స్నేక్ అనేది తీసేసి వాళ్ళ నోట్లో అనేది పెట్టుకుంటారు. మీరు ఒకసారి చూడండి. నేను ఏ video కానీ షూట్ చేసినా ఫుల్గా అయితే షూట్ చేయనండి. కొంచెం అంటే కొంచెం షూట్ చేస్తే సరిపోతుందిలే, అర్థమవుతుంది అనుకుంటాను. ఇది మాత్రం ఫుల్గా అంటే స్టార్టింగ్ నుండి మళ్ళీ ఎండింగ్ వరకు అయితే అలానే షూట్ చేశాను. ఇది ఇక్కడ ఒక్క అంటే దగ్గరే కాదండి, విలేజ్ అంటే వీధి వీధులు ఉంటాయి కదా, ఆ వీధి వీధి దగ్గర కూడా అలాగ ఆడుతూ వెళ్తుంటారు. ఇక్కడ చూడండి, మొత్తం రథం అనేది వస్తుంది. మీకు ముందు వీడియోలో అంత ఎక్కువగా అయితే నేను షూట్ చేసి పెట్టలేదు. ఆ ముందు దేవుడి రథం అనేది ఇది ఫైనల్ రోజు కంప్లీట్ అయిపోతుంది. అంటే దేవుడి సంబరాలు అనేవి ఈ ఫైనల్ రోజు అనేది ఇంత హడావుడిగా అవుతూ ఉంటుంది, చాలా సందడిగా ఉంటుంది. ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు విలేజ్లో అయితే అమ్మాయిలు వెళ్ళకూడదు బయటికి, దేవుడి వెనక వెళ్ళకూడదు, చూడడానికి వెళ్ళకూడదు అనేది అప్పట్లో ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదండి, ఎవరైనా చూడడానికి వెళ్ళొచ్చు, ఎవరి ఎంజాయ్ వాళ్ళది అయ్యి ఉంది. ఇక్కడ రథం అనేది వస్తుంది కదా, ఈ రథాన్ని అనేది బండి చక్రాలని ఉంటుంది. బండి చక్రాలతో రెండు బళ్ళుతో, ఎడ్ల బళ్ళు అంటారు, ఆ రెండు బళ్ళును ఒక రథంగా చేస్తారు. ఇది వెంట వెంటనే చేయాలి, ముందుగా ప్రిపేర్ చేసుకొని అనేది ఉంచకూడదు. ఇక్కడ ప్రతి అంత విలేజ్ మొత్తం కూడా ప్రతి ఇంటి ఎదురుగానే వెళ్తే ఆ ఇంటి వాళ్ళు అనేది వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో మొత్తం కూడా మనం పట్టుకొని వెళ్తాం కదా వాటర్ అంటే ముర్రాటు, ఇంకా పువ్వుల దండ ఇవన్నీ కూడా మనం చీర చూపిస్తే చీర అన్నీ కూడా ఆ రథం పైన వేసి, ఇంకా పూలదండ అనేది ఆ రథానికి వేసి, ఆ ముర్రాట్లు అనేది బండి చిప్రాలకి వేస్తారు. లేదంటే అతను ఉంటారు కదా, తన పైన కూడా అలా పైలల్లి వేస్తూ ఉంటారు. ఇలాంటివి అనేది మీరు చూడడం చాలా తక్కువగా ఉంటుంది. ఇలా ప్రతి విలేజ్లో అనేది గ్రామ దేవత సంబరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్క విలేజ్లో వేరే వేరేగా సపరేట్ సపరేట్గా అనేది ఉంటుంది, ఒకేలా అయితే ఉండదు. అంటే ఈ విలేజ్లో సపరేట్గా వేరే పద్ధతి, ఇంకా వేరే విలేజ్లో వేరే పద్ధతిగా ఉంటుంది. ఇప్పుడు సిటీలలో కూడా జరుగుతూ ఉంటాయి, కానీ విలేజ్లో జరిగినంతగా సిటీలో ఉండదు. ఎవరు వాళ్ళది వాళ్ళగా ఉంటుంది కదా. విలేజ్లో అనుకోండి మొత్తం ఒకేలాగా, అంటే అందరూ ఒకే దగ్గర ఉండే విధంగా అయితే జరుగుతుంది. అక్కడ కూర్చొని ఇలా రథం పైన వెళ్ళాలి అంటే చాలా కష్టమండి. అక్కడ మీరు చూస్తూ ఉంటారు, అసలు దానికి ఎటువంటివి ఏమీ కట్టరు. ఓన్లీ ఊర్లో వాళ్ళనే అదే అలా తోస్తూ ఉంటారు. ఆ రథాన్ని మోస్తూ ఇలా తొయ్యడం కూడా చాలా మన అదృష్టంగా కూడా భావించాలండి. అందరికీ అదృష్టం అనేది దక్కదు. అందుకే కొంచెం దూరం కొంచెం కొందరు కొందరుగా అలాగ తోస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ విలేజ్ అనుకో పెద్దది అనుకోండి, ఇంకా చిన్నదైతే ఓకే. విలేజ్ పెద్దదైనా ఇలానే ప్రతి ఒక్క ఎవరి ఇంటి తిన్నగే వెళ్తే వాళ్ళే వెళ్తారు. ఇంకా అందరూ ఒకే దగ్గర కానీ వెళ్ళిపోరు. మనం దక్షిణగా ఇవ్వాలనుకుంటే దక్షిణ కూడా ఇస్తారు. పూలని ఇంకా అంటే పూలదండలు, చీరలు ఇవన్నీ కూడా వేసి చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలకు కూడా దగ్గరికి తీసుకువెళ్ళి బొట్లు అవన్నీ ఇస్తారు. చూడండి మా పిల్లలు అయితే వెళ్ళారు, అస్సలు కూడా వాళ్ళు ఏమాత్రం జడకుండా ఏడకుండా ఎంత ఎలా చూస్తున్నారో. అయితే చాలా అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి అలాగా వాళ్ళకి బొట్లు పెడుతుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఇంకా అక్కడ నుండి వచ్చేస్తుంటే ఏడుస్తున్నారు, అక్కడే ఉంటాము అనుకొని, ఇంకా రథం దగ్గరే ఉంటాను అనుకున్నాం. అయితే మా పెద్ద పాప ఏడుస్తూ ఉంది. ఇక్కడ వాటి నుండి వెళ్ళిపోయి మళ్ళీ రివర్స్ అనేది వచ్చి మొత్తం కూడా ఎక్కడైతే మనం స్టార్ట్ చేశారో, మన సంబరాలు అనేది స్టార్ట్ అనేది ఎక్కడైతే చేశారో ఆ రథాన్ని కూడా అక్కడే విడిచిపెట్టేస్తారు. మళ్ళీ ఆ రోజుతో కంప్లీట్ అయిపోద్ది. ఈరోజు నైట్ అనేది ఏ మొక్కులైనా అంటే అమ్మవారికి ఉంటాయి కదా గ్రామ దేవతలు అనేది, ఏ అమ్మవారికి ఎటువంటి మొక్కులైనా ఎవరైనా మొక్కుకొని ఉంటే వాళ్ళు అనేది నైట్ టైం అనేది వెళ్తారు. నైట్ టైం అనేది వెళ్ళేసి ఆ మొక్కులను అనేది తీర్చుకొని వచ్చేస్తారు. కొందరు అయితే ఈరోజు ఫంక్షన్ అనేది జరుపుకున్నారు. అంటే ఫైనల్ రోజు 3 ఫైనల్ రోజే జరుపుకున్నారు. మరికొందరు మొత్తం ఇదల్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత రోజు మరుసటి రోజు అయితే ఫంక్షన్ చేసుకుంటారు. సో ఒకసారి జనాలు చూస్తారా అసలు ఎట్లా ఉన్నారో, మొత్తం ఫుల్లుగా అండి, అసలు ప్లేస్ కూడా లేదు. అక్కడ వైర్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాటిని కొంచెము అంటే పైకి లేపేసి వెళ్ళాలి కదా. అక్కడ ద్వారాబంధం అనేది కట్టారు మామిడి రొమ్మలతో. వాటిని అనేది కట్ చేయడానికి అయితే అక్కడ అంటే బ్లేడ్ కానీ కత్తిరి కానీ అడుగుతున్నారు. మీరు చూడండి, అసలు వాళ్ళు తను నోరుతోనే కట్ చేసేస్తారు. బ్లేడు ఏమి అవి తెచ్చే లోపలే టైం అయిపోతుందని. ఈ video అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసారనుకున్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఘటాలు చూసారా, వైట్ కుండలతో ఉన్నాయి కదా, ఘటాలు అనేది పట్టుకొని వెళ్తారు. మీకు ముందు వీడియోలో కూడా మీకు చెప్పే ఉంటాను. ఆ ఘటాలు అనేది ఇంటికొకరు ఉంటారు కదా, ఇంటికొకరు పట్టుకొని వెళ్తే చాలా మంచిదండి. అంటే ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్కటి. అలా మొత్తం విలేజ్ మొత్తం ఒక్కలే తిరగలేమనుకుంటే ఇంట్లో ఇద్దరుంటే ముందుగా చిన్నపిల్లలతో సగం దూరం అనేది తీసుకొని వెళ్తారు. తర్వాత వాళ్ళు అంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అనేది తర్వాత తీసుకుంటారు. అలా కొందరు కొందరుగా ఇంట్లో అందరూ పట్టుకోవాలి అనుకుంటే కొంచెం దూరం కొంచెం కొందరు అలాగా పట్టుకొని అవుతే అడ్జస్ట్ చేసుకుంటారు. లేదు అనుకుంటే మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకరే అలాగా తీసుకొని వెళ్తారు. ముందుగానే ఘటాలు పట్టుకుంటారంటే ముందుగానే మనము వాళ్ళకి నేమ్స్ అయితే ఇచ్చుకోవాలి. నేమ్స్ అనేది ఇచ్చుకుంటే తర్వాత వాళ్ళు ఎవరెవరు ఘటాలు పెట్టుకుంటారా ఏంటి అనేది ఆ కుండలని వాళ్ళు కూడా సెట్ చేసుకుంటారు, ఏమేమి ఇవ్వాలా ఏంటి అనేది. అలాగే ఫుల్ video అనేది నేను ఇంకా ఫుల్ క్లారిటీగా అనేది నెక్స్ట్ రెండు వీడియోలు అనేది నేను చేశాను. ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ప్రతిది కూడా మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను నోటిఫికేషన్.